ఈనెల 7వ తేదీన నెల్లూరులో చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్లో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని అధినేత రమేష్ తెలిపారు. 3 దశాబ్దాలుగా నెల్లూరు జిల్లా ప్రజలకు ఎన్నో అధునాతన వైద్య సేవలు అందిస్తున్న చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఆధ్వర్యంలో చెన్నైలోని ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ వారి సహకారంతో ఈ నెల 7వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు సరస్వతీ నగర్లోని రత్నం హైస్కూల్ ఎదురుగా గల చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నందు ఈ మెగా వైద్య శిబిరం జరుగుతుందన్నారు. ఈ వైద్య శిబిరంలో ప్రైమ్ ఇండియా హాస్పిటల్స్ చైర్మన్, ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ are Kannan, sugar వ్యాధి వైద్య నిపుణులు డాక్టర్ కొత్తం దారామెన్, ప్రముఖ ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ వేలు మురగన్, ప్రముఖ నరాల వ్యాధి వైద్య నిపుణులు డాక్టర్ శ్రీవర్ధన, ప్రముఖ స్త్రీల వైద్య నిపుణులు డాక్టర్ చిత్ర భాస్కరన్లు పాల్గొంటారన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలకు విస్తారంగా అందించేందుకు ప్రతి నెల ఒకరోజు నెల్లూరులో క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా వాసులంతా వినియోగించుకోవాలని రమేష్ కోరారు. ఈ విలేకరుల సమావేశంలో ప్రైమ్ ఇండియా హాస్పిటల్ కి చెందిన దామోదర్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
Ramesh, Chennai Hospitals Information Centre and Chennai Hospitals Polyclinics, KVR petrol bunk దగ్గర జేకే రెడ్డి గారి ఇంటి ఎదురుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆఫీస్ పక్కన చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఇక్కడికి మార్చి 3 సంవత్సరాలైంది. మన చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ స్టార్ట్ చేసి 13 సంవత్సరాలు పూర్తయింది. సో నెల్లూరు జిల్లా ప్రజలైతేమి, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ప్రజలందరూ కూడా మా సేవలు అందుకొని మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు నడిపిస్తున్నారు. ముందుగా వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అందుకోసం మనం మన కార్యక్రమాల్లో భాగంగా అప్పుడప్పుడు ఉచిత వైద్య శిబిరాలు సేవ చేయాలి అనే ఉద్దేశంతో చెన్నై డాక్టర్లను పిలిపించి చేస్తూ ఉంటాము. దాంట్లో భాగంగా ఈ ఆదివారం అనగా 7వ తేదీ ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు చెన్నైలోని అంజికర ఏరియాలో ఉన్నటువంటి ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ అనే హాస్పిటల్స్ ద్వారా ప్రముఖ వైద్య నిపుణుల్ని పిలిపించి 5 విభాగముల నుంచి గ్యాస్ట్రోఎంట్రాలజీ, డయాబెటాలజీ, గైనకాలజీ, ఆర్థోపెడిక్ and నరముల వ్యాధి నిపుణులు, అంటే నరాలకి, ఎముకలకి, షుగర్కి, ఆడవాళ్ళ సమస్యలకి, గ్యాస్ట్రిక్ ట్రబుల్కి ఈ 5 విభాగాల నుంచి ప్రముఖ వైద్య నిపుణులు, వారి ఫీజెస్ చెన్నైలో 1000 రూపీస్ ఉండేటువంటి పెద్ద డాక్టర్లను పిలిపించి మనం ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఆదివారం చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ మాగుంట జేకే రెడ్డి గారి ఎదురుగా ఉన్నది, దాంట్లో నిర్వహించదలిచాము. ఈ వైద్య శిబిరంలో లివర్ ఫైబ్రోసిస్ స్కాన్ ఒక కాస్ట్లీయెస్ట్ స్కాన్ ప్లస్ ECG, షుగరు, బీపీ, వెయిట్, కన్సల్టేషన్ ఇవన్నీ కూడా మనం ఫ్రీగా, గుండె ఎలా ఉంది, లివర్ ఎలా ఉంది అనేది అన్నీ కూడా ముఖ్యమైన అవయవాలు ఉచితంగా చెకప్ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ వినియోగించుకోవాలి. ఈ వినియోగించుకోవాలంటే ముందు రోజు పేరు రాయించుకోవాలి, లేదంటే ఆ రోజు ఉదయాన్నే 9 గంటల లోపల వస్తే టోకన్స్ ఇస్తాము. ఆ టోకన్స్ తీసుకొని ఈ వైద్య సేవలన్నీ కూడా అందుకోవచ్చు. వీరు ప్రతి నెల here after మళ్ళీ రెగ్యులర్గా కూడా ఫాలో అప్ వస్తారు. కాబట్టి ఏదో చూశారు వెళ్ళిపోయారు కాకుండా ఫర్దర్గా ఏదైనా సలహాలు సంప్రదింపులు కావాలంటే సమస్య ఉన్నవారికి తిరిగి వైద్య సేవలు అందించేందుకు వారు మళ్ళీ ఇక్కడ అందుబాటులో ఉంటారని తెలియజేస్తున్నాము. ఈ చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ రెగ్యులర్ doctors కూడా పెట్టి పాలీ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. గతంలో 2 నెలల ముందు ఒక ఉచిత వైద్య శిబిరం నిర్వహించాం ఇదే విధంగా. కాబట్టి రెగ్యులర్ డాక్టర్స్ అందరూ కూడా జనరల్ ఫిజిషియన్, మనకి ఎముకల వైద్య నిపుణులు, dental and skin and gynaec and paediatric doctor Penchalaiah గారు కూడా అందుబాటులో ఉన్నారు. కాబట్టి 6 విభాగాలతో రెగ్యులర్ క్లినిక్స్ నడుపుతున్నాము. ఈ విషయాన్ని కూడా ప్రజలు గమనించగలరు. దీని వివరాలు ఎవరైనా కావాలి అనుకుంటే నా ఫోన్ నెంబర్కి సంప్రదించవచ్చు, డైరెక్ట్గా వాకిన్ అన్నా రావచ్చు. నా ఫోన్ నెంబర్ 9399999990. ధన్యవాదాలు.